బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో బీసీల ఉద్యమం ఉధృతంగా నడుస్తుంది. ఎందుకు చెప్తున్నామంటే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ మరియు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ ప్రకటిస్తామని, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్లో మనకు మన బీసీలకు ఇరవై వేల కోట్లు ప్రతి సంవత్సరము కేటాయిస్తామని, అదేవిధంగా కులగణన చేసిన తర్వాతనే సర్పంచ్ కానీ, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎలక్షన్లను పెడతామని కూడా ప్రకటన చేసి మన యొక్క బీసీలను ఓట్లను ఆకర్షించుకోవడానికి ఆ రోజు ఆయన అటువంటి వాగ్దానం చేసి గెలవడం జరిగింది. తదుపరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎటువంటి బీసీల గురించి కానీ ఎటువంటి మాట్లాడడం కానీ లేదు, ఎవరు కానీ బీసీల కులగణన లేదు. మళ్ళా అందులోనే నూట యాభై కోట్లు కూడా కేటాయించడం జరిగింది. ఏదో తొందర తొందరగా చేయడం జరిగింది. ఇది మభ్య పెట్టడం జరుగుతుంది. దాన్ని స్ఫూర్తి చేసుకొని మన గౌరవ బత్తుల సిద్ధేశ్వర్ గారు మరియు చాపర్తి రవికుమార్ గారు మరియు సంజయ్ గారు వారి బీపీ మండల్ గారి స్ఫూర్తి తీసుకొని ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ రోజున అమర నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఎందుకంటే యావత్ తెలంగాణలో బీసీలు బీసీలు కూడా ఏమనుకుంటారంటే మనకు బీసీలకు రాజ్యాధికారం దక్కాలనే సదుద్దేశంతో మన అన్నగారు ఈరోజు ఈ ఉద్యమాన్ని, ఈ అమర నిరాహార దీక్షను పూనుకోవడం జరిగింది. మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీల పాత్రనే ముఖ్యము ముఖ్యంగా పోషించడం జరిగింది. ఎందుకంటే మనము నాలుగు కోట్ల జనాభా ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. నాలుగు కోట్ల జనాభాలో మనము రెండున్నర కోట్ల జనాభా మన బీసీల జనాభా ఉంటుంది. మన ఓట్లతోటే ఇవాళ అగ్రకులాలు మరియు రెడ్డి కులాలు ఇవాళ మన పరి మన మన రాష్ట్రాన్ని, మనను మన రాజకీయ అధికారాన్ని మన రా రాజ అగ్రకులాలే దోసుకుంటున్నాయి. మనం యావత్ తెలంగాణలో నుండి కూడా బీసీలు ఆలోచన చేయాలి. ఇటువంటి స్ఫూర్తి బీ బీపీ మండల్ ఏ విధంగా అయితే ఆయన పదవులకు కూడా రాజీనామా చేసి ఆయన స్ఫూర్తితోటి, గాంధీ స్ఫూర్తితోటి ఇటువంటి మహానుభావుడు మన తెలంగాణ రాష్ట్రంలో బీసీల గురించి మొట్టమొదటిగా నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తి ఎవరంటే బత్తుల సిద్ధేశ్వర్లు మరియు చా చాపర్తి కుమార్ గారు మరియు మన సంజయ్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి మహా మహానుభావుల యొక్క ఆశయాలను మనము ప్రజలలోకి, బీసీలలోకి తీసుకుపోవాలి. నేను చెప్తున్నాను, తెలంగాణలో మనం రెండున్నర కోట్ల మంది ఉంటే మనకు ఎమ్మెల్యేలు నూట పంతొమ్మిది ఉన్నాయి. నూట పంతొమ్మిదిలో మనము మనకు ఎన్ని కేటాయించాలంటే ఏ రాజకీయ పార్టీలు కానీ మనకు ఎన్ని కేటాయించాలంటే అరవై ఐదు కేటాయించాలి. అరవై అరవై ఐదు కేటాయించినట్టయితే మనదే రాజ్యాధికారం. ఇవాళ మనం మన మన చిన్న మన స్వతంత్రం వచ్చి ఇవాళకి డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా మనకు మన మన బీసీలను చులకన భావంతో చూస్తున్నారు, అనగదొక్కుతున్నారు. ఏ గల్లీ ఎక్కడ పోయినా కానీ రెడ్డి ఆధిపత్య కులాలదే తింటే తింటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అగ్ర కులాలది నలభై లక్షల జనాభా ఉంటుంది. మనం ఇవాళ పోయి ఇప్పటి కూడా మన బీసీ మంత్రులు వాళ్ళ కాళ్ళు ఒత్తుకుంటా రెడ్డి కాళ్ళు ఒత్తుకుంటా బతకడం జరుగుతుంది. ఇప్పటికి కూడా రెడ్డి కాళ్ళు రెడ్డి చెప్పులు మోసుకుంటూనే బతుకుతున్నారు. ఈ సమాజం ఎక్కడ పోతుంది? మనము ఇవాళ రెండున్నర కోట్ల మందిని తలుచుకుంటే మన బీసీ సమాజం బండి సంజయ్ ఇవాళ రాష్ట్రానికి ఇంత ముందుకు అధ్యక్షుడిగా బీజేపీ అధ్యక్షుడు చేసుకున్నారు. ఇవాళ బీసీ ఇవాళ బత్తుల సిద్ధేశ్వర్ గారు ఏ స్థాయిలో ఉన్నారు అని ఒక్కసారి కూడా పర్మిషన్ చేయడానికి రాలేదు. నా ఆవేదన ఇవాళ నా అన్న ఇవాళ ఇంత కష్టపడుతున్నా నా బీసీల గురించి అని నా ఆవేదన అబ్బాయి. ఇవాళ నేను ఒక బీసీ, యావత్ తెలంగాణలో బీసీలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇలా బండి సంజయ్ ఎక్కువ బీసీ ఉద్యమ నాయకుడు అని చెప్పుకున్నటువంటి ఈటల రాజేందర్ ఎక్కడ పోయిండు? వీళ్ళు ఈటల రాజేందర్ కూడా స్పందించవలసిన అవసరం ఉంది. గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టవలసిందే. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు ఎమ్మెల్యేలు కానీ జెడ్పీటీసీలు కానీ యావత్ ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కరు స్పందించవలసిన అవసరం వచ్చింది. ఇవాళ ఉద్యమాన్ని కూడా వివిధ రూపాలలో తీసుకుపోవడానికి ముందుకు సాగుతున్నాడు మన అన్న. మీరందరూ కూడా బంద్ చేసినా కానీ బత్తుల సిద్ధేశ్వర అన్న ఇప్పటి కూడా ఈ బీసీ ఉద్యమాన్ని ఆయన ఆయన ప్రాణం ఉన్నంత వరకు కూడా మర్చిపోనని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాడు. ఆయన ఎప్పుడు కానీ మరి మరి నేను రకరకాల ఉద్యమాలు తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నాడంటే అనుభవాలు ఉన్నాయి, నక్సలైట్ ఉద్యమంలో కూడా అనుభవాలు ఉన్నాయి. ఇటువంటి ఉద్యమ స్ఫూర్తి ఎవరిలో ఉంటుందంటే బాధ కలిగినప్పుడే ఉద్యమం, కడుపు నిండి తిండి నిమ్మలంగా ఉంటే వాళ్ళకు అటువంటి ఉద్యమ స్ఫూర్తి ఉండదు. ఎప్పుడైనా బాధలు కలిగినప్పుడే ఉద్యమ స్ఫూర్తి మొదలవుతుంది. కాబట్టి మన బత్తుల సిద్ధ సిద్ధేశ్వరాన్ని మనము నిదర్శనాలు తీసుకొని తెలంగాణలో యావత్ తెలంగాణలో బీసీలను అందరం ఏకతాటిగా నిలబడి మన బీసీ బీసీ పోరాటాలను, బీ బీసీ హక్కులను, బీసీ రిజర్వేషన్ను సాధించేంత వరకు ఉద్యమించాలని నేను ప్రతి ఒక్క బీసీ కోరుతున్నాను. జై తెలంగాణ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.